వచ్చింది అక్క, గుర్తొచ్చి అన్నని అట్లా చూడంగా నాకు నిజంగా ప్రామిస్గా చెప్తున్నా, ఆ అన్నని చూడంగానే మా అయ్య గుర్తొస్తుంది నాకు. అక్కోళ్ళ వీడియోలు ఇట్లా ఓపెన్ చేద్దామంటే భయం అవుతుంది నాకు.
అదే గుర్తుకొస్తుందని.
వాళ్ళందరూ ఏమో కానీ ఆ అన్న.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు లేచిరా? మేమైతే లేచినాం.
ఆకిలికి ముందుకే నీళ్ళు చల్లేందుకు?
నీళ్ళు చల్లలే, నల్ల నిన్న ఇంటి ముందర పెట్టినాక అట్నే మర్చిపోతే నీళ్ళన్నీ కిందనే పోయినాయి. ఇవాళ నీళ్ళు లేవు హౌజులో. నేను లేచేసరికి నీళ్ళు పోతున్నాయి. హౌజులో అయితే అస్సలు నీళ్ళు లేవు. ఇవాళ
మల్లెపూలు చూడు ఒక్కసారి.
మల్లె మొక్కలు మస్తు పడ్డాయి. ఫస్ట్ ఫస్ట్ నేనే పెట్టుకుంటా.
పువ్వు అయింది ఆల్రెడీ.
ఇంకా పది రోజులు అయితే అన్నీ అవుతాయి. ఇంకా పది రోజులకైతే నేను ఎక్కువ వేయించుకుంటున్నాను. ఈరోజు నీళ్ళు చల్లామన్నా హౌజులో అయితే నీళ్ళు లేవు, అన్ని కిందనే పోయినాయి.
ఏం చేస్తున్నావు నీ మనవరాలతోటి?
ఆడుకుంటున్నా,
ఏమాట?
ముద్దు ఆడుకుంటున్నా.
హాయ్ చెప్పు బుడ్డములు.
హాయ్
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ
హాయ్ కి
గుడ్ మార్నింగ్.
Good morning.
ఇప్పుడే లేచినాం మేమైతే.
చెప్పు. గుడ్ మార్నింగ్ చెప్పమ్ములు.
ఇద్దరం అయితే
గుడ్ మార్నింగ్ చెప్పాను.
గుడ్ మార్నింగ్ చెప్పు అమ్ములు. అమ్ములు గుడ్ మార్నింగ్ చెప్పు దోస్తులకి. Good morning.
చాయ్ వంగుతుంది అక్క.
చాయ్ పొంగదు, నేను చిన్నగా పెట్టుకున్నా గ్యాస్.
బోషుడుదానా
చాయ్ వంగుతలేదా?
చాపతలేదు మన చాయ్ చూసినావా? పాలు చాయ్ చాయ్ కాదు ఇవాళ.
నువ్వేం చేస్తున్నావు?
గిన్నెలు ఇస్తున్నా.
ఓరారు
అయ్యే గిన్నె అది ఉండే
ఏంటిది
బాక్స్
నాకు తెలియదు మరి.
బాక్సులు ఏముంది?
ఏది మరి అది
బాక్స్ ఎందుకు నీకు ఇప్పుడు?
కావాలైతే
ఏముంది బాక్స్? ఏముంది బాక్స్లో?
చూపిస్తుంది.
చూపియని అవసరం లేదు, బాక్స్ ఎందుకు నీకు?
ఈడ పెట్టి
మన చాయ్ చాయ్ కాదు ఈరోజు, తాగుర్రు ఏం కాదు.
పాల
నేనైతే చాయ్ తాగుతలేను, బంద్ పెట్టిన.
ఏం చేస్తున్నావు అక్క?
పప్పు వేపుతున్నారా?
ఏ ఏం కూర అంతా ఇయ్యాల?
పెసరపప్పు, పెసరపప్పు టమాటాలు ఇగో అక్కడ ఉన్నాయి చూడు. సొరకాయ టమాటాలు పచ్చిమిరపకాయలు వేసి పప్పు ఫస్ట్ వేపుతున్నా మంచిగా.
ఉడకబెడతావా?
వేపిన తర్వాత ఉడకబెడతా అన్ని పప్పు అవి కూరగాయలు పోసి ఉడకబెడతాను.
కుక్కర్లో అయిపోయినా
కుక్కర్ ఖరాబ్ అయింది
అన్నీ ఖరాబ్ అయితే మన దగ్గరికి రాగానే.
మన దగ్గర రాగానే ఖరాబ్ అయింది. అది చిన్న నట్టు పోయింది, ఆ నట్టు వేయించుకొస్తాను.
గోళం కాడ ఏం చేస్తున్నావు
గిన్నెలో కానీ వేసిన నీళ్ళు పోసి
మరి? గీ బాతులు గిట్ట మొత్తుకుంటున్నాయి ఏమైనా?
నువ్వు రావాలని నీళ్ళు పోయిరా అందట్లే.
ఆంటీ
ఏం తీస్తున్నావు? ఫోటో తీస్తున్నావు? ఫోన్ పోతురా?
వీడియో తీస్తున్నా ఆంటీ.
నువ్వు పోయినావారా? ఏడికి? తోట పోతున్నావా?
ఏందిరాకేమో పోయి ఇక్కడ ఇబ్బంది పడుతున్నావు?
మంట మంతలేదు అస్సలు. మంట పెడుతున్నా అన్నం వండుదా
నువ్వేం చేస్తున్నావు మాడ గోళములకు?
పండుకుంటుంది
నువ్వురా?
డాడీ తిరుగుతుండు. ఇగో ఇప్పుడు అంటుకుంటుంది మంట, నీ భయానికి మండుతుంది అంటుంది. ఇగో బియ్యం కడిగి ఆడ పెట్టిన, ఇంట్లోనేమో పప్పు పొయ్యి మీద పెట్టిన. ఈడ అన్నం వండుదామని ఈడికి వచ్చి ఇబ్బంది పడుతుంది.
నీ వెనక చెట్టు బాగుంది.
ఏదిరా కుక్క పండ్ల చెట్టు, దీని ఏమంటారు ఇంకో ఇంకో పేరు?
ఏమంటారమ్మా అది? ఓ సీతమ్మ వారి మొక్కు పుల్ల అంట.
సీతమ్మ వారి ముక్కు పుల్ల అంటారంట. అమ్మో ఈ మేము చిన్నప్పుడు ముక్కు పుల్ల అంటే ఇట్లా మాకు ముక్కు కుట్టించింది కానీ అప్పుడు పుల్ల పెట్టాలి. ఇవి పుల్లలు ఇట్లా పెట్టుకునేది అనమాట నిజంగానే. చెవులకు కూడా పెట్టుకునేది.
అందుకే మొక్కు పుల్ల అని పేరు వచ్చింది.
ముక్కు పుల్ల లెక్కనే ఉంటుంది చూడు సేమ్. కానీ నాకు నా చిన్నప్పటి నుంచి అయితే ఇదే ముక్కు పుల్ల, అంటే ఇట్లనే ఒక్కరాయి ముక్కు పుల్ల. ఇంకా అక్కకి చెల్లెకేమో
ఇది రాత్రి మొఖాన్ని గుచ్చుకు ఇరకపోతుంది మొఖం ఏమనంటే.
అవునా
ఏం కూరలతో తింటారు ఇవాళ?
పప్పు
ఇంకా
పప్పు మనకేం
ఇవేందుకు ఇవన్నీ అన్న తినకుండా?
అవి అలిగింది.
అమ్ములు బుడ్డమ్ములు ఇటు చూడు, హాయ్ చెప్పు. ఆ కి కి అను. పెద్దమ్మలు హాయ్ చెప్పురా. చెప్పు.
ఎందుకు చెప్పు
ఎందుకు
ఏమైంది ఏమైంది?
ఏమైంది అమ్ములు?
చెప్పు, హాయ్ చెప్పు. చెప్పు చెప్పు
చెప్పు చెప్పు చెప్పు. పప్పు ఎట్లుంది అమ్ములు?
నువ్వు చెప్పు రేషన్కు.
ఇగో మేమైతే తోటలోకి వచ్చినాం. తోటలోకి వచ్చి బర్రెల కాడికి అయితే వచ్చినాం. ఇట్లా ఇగో మడికట్లలో కట్టేసినాం అనమాట. ఇగో ఎండకుంటాయనే భయం, మస్తు ఎండ కొడుతుంది. అగో ఆడ బోరు వస్తుంది కదా, ఆడికి పోతే ఇప్పుడు మా బర్రెలు.
ఎండ మస్తు కొడుతుంది.
ఫుల్. హై హై వంకపెండి పెట్టక్కడ, వంకపెండి పెట్టి గేట్ వాళ్ళు మంచిగా తిప్పు, గేట్ వాళ్ళు మంచిగా తిప్పు.
మస్తు దూకగా ఉన్నాయి మా బర్రెలు అయితే. అవి కూడా ఎండలనే ఉన్నాయి కదా వాళ్ళవి.
నీళ్ళు దాపు కట్టేసిపోయారు. పెట్టు నీళ్ళు పెట్టు మీద.
వచ్చింది అక్క, గుర్తొచ్చి అన్నని అట్లా చూడంగా నాకు నిజంగా ప్రామిస్గా చెప్తున్నా, ఆ అన్నని చూడంగానే మా అయ్య గుర్తొస్తుంది నాకు. అక్కోళ్ళ వీడియోలు ఇట్లా ఓపెన్ చేద్దామంటే భయం అవుతుంది నాకు.
అదే గుర్తుకొస్తుందని
వాళ్ళందరూ ఏమో కానీ ఆ అన్నని చూస్తే వామ్మో,
ఇక అదే గుర్తుకొస్తుంది వాళ్ళని.
అది గుర్తొచ్చింది నాకు.
అంటే ఇక టైం అది, ఇక ఎవరమైనా ఏం చేయలేం కానీ ఎవరి పరిస్థితి ఎట్లుందో, మనది ఎట్లుంది అనుకో.
ఇట్లా అన్నకి ఇట్లా సొల్లు ఇట్లా సొల్లు అంటే
కానీ ఇప్పుడు బెటర్ అయింది, మంచిగా అయింది. చూసినావా, నేను రెగ్యులర్గా చూస్తా వీడియో, కానీ మంచిగా అయింది.
విడుసు. నేను వీడియోలు చూస్తలేను, అది చూస్తే నాకు కథం ఇక నాకు కన్నీళ్ళు ఆగుతలేవు.
నేను చూస్తున్నా, మంచిగా అయింది.
నేను చూస్తున్నా రోజు వీడియోలు, రోజు చూస్తున్నా.
నేను చూస్తలే,
నేను కూడా చూస్తున్నా, మంచిగా అయిండు ఇప్పుడు.
అందుకే ఏడ్చిన. పెట్టింది అయితే నీకు,
నాకు ఒక వాయిస్ మెసేజ్ పెట్టింది, రాజేశ్వరకి ఏడ్చింది హేమలత ఏమో అని.
అందుకే ఏడ్చినారా.
నిన్న నాకు ఒప్పుకోలేదు ఫస్ట్, నేను ఏడ్చేటట్టున్నా నిన్న, ఏమో అని చెప్పిన ఇక.
తోట పని అంతా కంప్లీట్ చేసుకుని అయితే బర్రెలు అన్న అయితే పాలు తీస్తున్నాడు. అరే ఇంత చామంతి చెట్టు కూర్చొని పాలు తీస్తున్నావు ఇవాళ.
రెండు తెంపి నెత్తిన పెట్టుకోరా అక్క.
తెంపేటట్లేవు, అన్ని ముళ్ళు ఉన్నాయి.
మన చామంతి చెట్టు ఎట్లుంటే ప్రతి ఒక్కటి గుర్తుకొస్తుండాలి.
మొత్తం ఇగో పూల తోట లెక్కనే ఉంది కానీ ఈ పూల తోట అయితే కాదు, మొత్తం ముళ్ళే ఉన్నాయి ఈ చెట్టుకి అయితే. ఘోరంగా ఉన్నాయి.
ఇది ఏం చెట్టు అనేది మాకైతే తెలుస్తలేదు. దగ్గర నుండి చూపిరా. మీకు ఎవరికన్నా తెలిస్తే ఈ చెట్టు పేరు కామెంట్ పెట్టండి. మాకైతే ఈ చెట్టు పేరు తెలియదు. దీని కాయ పువ్వు అన్ని ముళ్ళతోటే ఉంది. కానీ పెద్ద తోట లెక్క ప్రతి ఒక్క మల్లె ఉందన్నమాట. ఈ వాటికి ఈసారి నాటేయకుండా వదిలేసారు. అసలు ఏమన్నా ఇట్లా వదిలేస్తేనే అన్నీ మొత్తం ఇట్లా చామంతి తోట లెక్క ఉంది.
మళ్ళీ నాటు పెట్టినప్పుడు ఉండవు.
నాటు పెట్టినప్పుడు రాదు,
మూడు సంవత్సరాలు నాటు పెట్టినా రావు. మళ్ళా మళ్ళీ ఆపేసి మళ్ళీ వస్తాయి.
మళ్ళీ ఎట
అన్ని రోజులు ఎట్లా బతుకుతారు గింజలు?
అర్థం కాదు. మనం మంచి కూరగాయ చెట్లు అవి ఇవి గింజలు అయితే మునిగిపోతాయి. ఇవి మునగకుండా ఎట్లుందో అర్థమైతలేదు. చామంతి తోట లెక్క దీని కాయ కూడా ఆ ముళ్ళతోటే ఉందన్నమాట. ఇట్లా ముట్టుకోగానే రాలిపోతుంది. ఆ ఇగో ఈ గింజలు ఊకనే రాలిపోతున్నాయి. మొత్తం ముళ్ళతోటే ఉంది దీని కాయ. అదే మనం కనకాంబరాల గింజలు అవి ఇవి పెడితే అవి మొలవనే మొలవవు. ఇటువంటి అయితే పిచ్చి పిచ్చి అన్ని డబ్బున
ఏం చేస్తురమ్మా?
గోంగూర తెంపుతున్నాం.
ఎందుకు
గోంగూర ఎందుకుంటుందిరా? పచ్చడి అన్న చేసుకుంటాం, చికెన్ అన్న వేసుకొని వండుకుంటాం.
అంటే చిక్
అసలు ఏంటిది క్లారిటీ లేకుండా నువ్వు ఎట్లా తిను?
చికెన్ వేసుకుందామమ్మా.
నీ ఇష్టం,
నువ్వేమంటావు అక్క?
నువ్వేమంటావురా?
నువ్వేమంటావు?
మీ ఇష్టం ఉన్నట్టు వండుకోరు బిడ్డ.
చికెన్ గోంగూర తినబుద్ధి అవుతుంది నాకు.
తినబుద్ధి అయిందా? నిన్న నుంచి కలవరిస్తుండు మా తమ్ముడైతే. చికెన్ గోంగూర నేనంట. మరి చికెన్ మంచిదేనా మరి?
ఏం కాదు
నాదేముంది, వండి నాకు ఇక్కడ వేస్తే తింటా.
చెప్పులి,
చికెన్ గోంగూరనామా?
మీ ఇష్టం, పచ్చడి వండుకోర్రి, మీకు ఎట్లా తినబుద్ధి అయితే అట్లా వండుకోరు.
నీకెట్ట తినబుద్ధి అవుతుంది?
ఎందుకు ఒక కట్టమ్మ ఇవి?
పది రూపాయలకు ఒక కట్ట గింతున్నాయి,
ఎన్ని కట్టలు ఇవంతా?
ఆరు కట్టలు అరవై రూపాయల గోంగూర.
అది ఎంత అవుతుంది?
అదే చికెన్ తెచ్చుకొని వండుకున్నా అర్ధ కిలో దగ్గర దగ్గర వచ్చు చికెన్.
తినద్దంటమ్మా, మంచిది కాదట.
అరవై రూపాయల పుంజుకూర,
అరవై రూపాయల గోంగూర గింత అవుతుంది, గింత అవుతుంది.
అది ఉడికితే గింత అయిద్ది ఇక.
పిల్లలతో ముచ్చట పెడుతున్నావు ఏంది?
వాళ్ళు ఛాలెంజ్ చేద్దామని పోయి కొనుక్కొచ్చుకోరు.
అవునా? అవునా ఒక్కు
ఇగో ఇయ్యి ఇదేంటిదో పైనాపిల్ కేక్ అంట, అన్ని తెచ్చుకొని ఇంతసేపు ఛాలెంజ్ చేసిర్రు వాళ్ళు. ఎట్టెట్ట చేసుకురో చూద్దామని ఇక్కడ కూర్చున్నాయి.
వావ్.
తోటలో పోయి ఇప్పుడే వచ్చినాక పని చేద్దామంటే హౌస్లో నీళ్ళు లేవు. ఇక అమ్ములకు ఊపిస్తలేరు ఎవ్వరు. ఇంకోరా
చిన్నమ్మలు హాయ్ చెప్పురా. పెద్దమ్మలు పెద్దమ్మలు చిన్నమ్మలు హాయ్ చెప్పురా.
బుగ్గల ఛాలెంజ్ ఇంకేమో చేసి మూడు ఛాలెంజ్లు చేసిర్రు వీళ్ళు.
ఎంత గట్టిగా ఉందో.
ఇప్పుడు చేసిరా ఆల్రెడీ?
చేసిర్రు. ఇగోరా.
ఇక ఈ ఈ ఛాలెంజ్ తోటి చేసుకో.
అవి తినేటియేనా? అయితే బయటిది
ఎట్లుంటాయి నీకు తెలియదు. ఏ ఆడ పెట్ట.
తేడాడు చూస్తా.
నీకు ఒక్కటి ఇస్తా.
అబ్బా,
ఇక ఫస్ట్ ఇట్లున్నాయి ఇక.
అమ్ములు చేసిందా ఛాలెంజ్?
ఇక ఇట్లా అమ్మలే గెలిచింది.
ఓళ్ళు గెలిచిర్రు మరి?
ఒక దాంట్లో అమ్మలు గెలిచింది.
ఆ,
అవో ఇటు దాంట్లో అమ్మలు గెలిచింది. ఇక ఇటు దాంట్లో.
అవునా? ఇక పిల్లలు పిల్లలు అన్ని కొనుక్కొచ్చుకొని ఛాలెంజ్ చేద్దామని కూర్చొని చేసిర్రు. ఎట్టడి.
ఓకేనా మరి, బాయ్.